మీ GKnews, నిజం మా గళం.
Welcome to GK News. Kakinada జిల్లా కిర్లంపూడి మండలం బూరుగుపూడి గ్రామంలో శిష్టకర్ణములు సామాజిక వర్గం నుండి 150 కుటుంబాలు జ్యోతుల నెహ్రూ సమక్షంలో TDPలో చేరారు. బీసీ సామాజిక వర్గానికి చెందిన శిష్టకరణములు తెలుగుదేశం పార్టీలోనికి రావడం చాలా సంతోషంగా ఉందన్నారు. తెలుగుదేశం పార్టీ బీసీలకు ఎప్పుడూ అండగా ఉంటుందని నెహ్రూ వెల్లడించారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే బీసీలకు 50 సంవత్సరాలకే 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తామని, స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్ వైసీపీ ప్రభుత్వం 34% నుండి 24%కి తగ్గించిందన్నారు. చట్టసభలో బీసీలకు 33% రిజర్వేషన్ కోసం తీర్మానం చేసి కేంద్రానికి పంపిస్తామని వారు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, చదరం చంటిబాబు, మారిశెట్టి భద్రం, కొత్త కొండబాబు, పాటంశెట్టి మురళీకృష్ణ, పాటంశెట్టి నాగేశ్వరరావు, పాటంశెట్టి కొండలరాజు, కొల్లిమల్ల రామకృష్ణ, కర్ణాంగుల పెద్దకాపు మరియు తదితరులు పాల్గొన్నారు.
ప్రజలకు ఇచ్చినటువంటి ఆ వేదికని తాను ముఖ్యంగా విధ్వంసం చేశాడు. ఇవాళకి కూడా రోజు తన విధ్వంసకర విధానం ప్రజలకి కనపడాలి అని చెప్పి పడగొట్టింది పడగొట్టినట్టే అక్కడ ఆ వేదికను అలా ఉంచాడు. అంటే అతని మనస్తత్వం ఏంటో ఆనాడే అర్థమైపోయింది. వీడు కొంప కొల్లేరు చేస్తున్నాడు, విధ్వంసంతో పాలన మొదలుపెట్టాడు, ఇది ఎక్కడికి ప్రయాణం చేస్తుందో అర్థం కానటువంటి పరిస్థితి. ప్రజాస్వామ్యయుతంగా మనం పోరాటం చేయాల్సినటువంటి సమయం ఇతనికి ఇచ్చేటటువంటి అవకాశం లేదు. ఇవాళ నుంచే ఈ పోరాటాన్ని చేయాలి అని చెప్పి ప్రధాన ప్రతిపక్షాలన్నీ కూడా ముక్త కంఠంతో గొంతెత్తి పలికినటువంటి పరిస్థితి. అయినా ఎక్కడ కూడా మార్పు రాలే. ఏ ఒక్క వర్గాన్ని కూడా బతకనిచ్చేటటువంటి పాలన ఈయన చేయలే. పోనీ ఇచ్చినటువంటి సామాన్యుల కోసం ఇచ్చినటువంటి వాగ్దానాల్ని దేన్నైనా నెరవేర్చాడు అంటే ఒక్కటే మిమ్మల్ని అందరినీ నేను అడుగుతున్నా. సోదరి సోదరిమణులకి, అలాగే కిర్లంపూడి మండల వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ పెద్దలకి, పత్రికా సోదరులకి, మీడియా సోదరులకి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. ముఖ్యంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి అప్రజాస్వామిక విధానంతో పొత్తుల్ని విచ్ఛిన్నం చేయడానికి కంకణం కట్టుకున్నటువంటి వ్యక్తుల్ని వీడి తెలుగుదేశం పార్టీ మీద అభిమానంతో, నా మీద అచంచలమైనటువంటి నమ్మకంతో తెలుగుదేశం పార్టీలోకి వచ్చినటువంటి సోదరీమణులు, సోదరులు అందరికీ కూడా మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీలోకి స్వాగతం పలుకుతూ మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఎన్నికలు వస్తున్నాయి. 2019లో ఎన్నికలు వచ్చాయి. ఆ రోజు మాయ మాటలతోటి, బూటకపు వాగ్దానాలతోటి మనలందరినీ కూడా మాయ చేసి 151 సీట్లు బలంతో ఈ రాష్ట్రంలో అధికారాన్ని చేపట్టాడు జగన్మోహన్ రెడ్డి. చేపట్టిన తర్వాత అందరూ అనుకున్నాం, యువకుడు తన తండ్రి పేరు చెప్పి తరతరాలకి సరిపడంత సంపాదించుకున్నాడు, అవినీతి రహిత పాలన అందిస్తాడు, ఈ సమాజంలో ప్రతి ఒక్కరికి చేయూతనిస్తాడు, రాష్ట్రంలో ఉన్నటువంటి కుంటిపడినటువంటి అభివృద్ధిని ముందుకు నడిపిస్తాడు అని చెప్పేసి అని ఆశించాం. కానీ అధికారంలోకి వచ్చిన వెంటనే విధ్వంసంతో పాలన మొదలుపెట్టాడు. ఆనాడు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఆనాటి ముఖ్యమంత్రి, ప్రజా సౌలభ్యం కోసం ఏదైతే ప్రజా వేదికను నిర్మాణం చేసి ప్రతిరోజు అక్కడికి వెళ్ళినటువంటి ప్రజల్ని వాళ్ళ నుంచి 13,000 చేశాడు కదా. నేను అబద్ధం చెప్తున్నాను అనుకుంటున్నాము నువ్వు? లేదు కదరా? Very good. మరి దీన్ని ఎలా ఉంచుదాం?
ఇంకొక వాగ్దానం చేశాడు. మహిళా తల్లులు పుత్తులు తెగిపోతున్నాయి, ఈ మగవాళ్ళు మందు తాగడం వల్ల దాన్ని అంచెలంచెలుగా నేను నియంత్రిస్తాను, నిషేధం చేస్తాను, మీ పుత్తుల్ని కాపాడుతాను, చంద్రబాబు నాయుడు తెంపేస్తున్నాడు, నేను కాపాడుతాను అన్నాడు. అక్కడితో ఆగలే, నేను మళ్ళీ ఓట్లు అడగడానికి వచ్చేనాడికి కానీ నేను మద్యపాన నిషేధాన్ని చెయ్యకపోతే మిమ్మల్ని ఓట్లే అడగనన్నాడు.